నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ అలపర్తి రామకృష్ణ గారు రచించిన ఆర్చీ ఇల్లు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 19/5/1991లో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. రైలు దిగగానే తెలిసిన వాళ్ళు కనిపిస్తారేమోనని అటు ఇటు చూశాడు కీర్తితేజ. ఇద్దరు ముగ్గురు తప్పితే ప్లాట్ఫారం మీద ఎవరూ లేరు. 10 ఏళ్లైనా రైల్వే స్టేషన్లో ఏమీ మార్పు లేదనుకున్నాడు కీర్తితేజ. స్టేషన్ మాస్టర్ మాత్రం కొత్తగా కనిపించాడు. స్టేషన్ మాస్టర్కు టిక్కెట్ ఇచ్చేసి స్టేషన్ నుండి బయటకు వస్తూ ఉంటే ఎర్ర సుబ్బయ్య తాత కనిపించాడు. ఊళ్ళో అందరికంటే ఎర్రగా, పట్టుకుంటే మాసిపోయేటట్లుగా కనిపిస్తాడు ఆయన. ఆయన పక్కింటి ఆయన పేరు కూడా సుబ్బయ్యే. ఆయన్ని నల్ల సుబ్బయ్య అని అంటూ ఉండేవాళ్ళు. సుబ్బయ్య తాత బాగున్నావా? ముసలాయన్ని పలకరించాడు కీర్తితేజ. బ్రీఫ్ కేస్ పట్టుకొని నిలబడ్డ అతన్ని పరకాయించి చూశాడు. ఓరి ఓరి నువ్వట్రా, మునుసుబ్బు గారి అబ్బాయి కాదు, గుర్తుపట్టలేదురా ముందు నిన్ను చూడగానే అంటూ కీర్తితేజ చేతులు పట్టుకుని నిమిరాడు. స్వచ్ఛమైన ఆప్యాయతలకు పల్లెటూళ్ళు పట్టుకొమ్మలే అనుకున్నాడు అతను. మా రెండో అమ్మాయికి కొడుకు పుడితే చూసొస్తున్నాను అబ్బాయి, నువ్వు హైదరాబాద్ నుంచే కదా రావటం అడిగాడు సుబ్బయ్య చుట్ట వెలిగిస్తూ. రిక్షా ఎక్కుదాం రండి, రిక్షాను పిలవబోయాడు కీర్తితేజ. ఆ గతుకుల రోడ్డు మీద రిక్షా ఎక్కితే ఒళ్ళంతా పచ్చిపుండైనట్టుగా ఉంటుంది. చేతిలో బరువు సామానుంటే తప్పదనుకో, అడ్డదోవను నడిచెళ్తా కానీ నువ్వు రిక్షా ఎక్కి వెళ్ళు అన్నాడు. రిక్షా ఎక్కాలనిపించలేదు అతనికి. 2 రోజుల్లో ఊళ్ళో వ్యవహారాలు పూర్తి చేసుకోవాలనుకున్నాడు. దానికి సుబ్బయ్య గారి సహకారం కావాలి. నేను మీతో పాటే నడిచొస్తాను అన్నాడు. అమెరికా ఇల్లొచ్చినాడివి డొంక రోడ్ల మీద ఏం నడుస్తావబ్బాయి, రిక్షా ఎక్కి దర్జాగా వెళ్ళగా మళ్ళీ అన్నాడు సుబ్బయ్య. రిక్షా ఎక్కకుండా సుబ్బయ్యతోటి డొంకతోవ పట్టాడు. రోడ్డు మీదైతే 4 మైళ్ళు ఉంటుంది కానీ డొంకదారిలో నడిచి వెళితే 2 మైళ్లకు మించి ఉండదు ఊరు. చుట్టూ దట్టంగా చెట్లు, పక్షుల కిలకిలా రావాలు, శరీరాన్ని మృదువుగా స్పృశించే చల్లటి గాలి, పొలం పనులకు వెళ్లే కూలీలు, డొంకదారిలో కరకర శబ్దం చేసుకుంటూ వెళ్లే ఎడ్లబళ్ళు, డొంక దిగువలో పచ్చటి పొలాలు. ఆ వాతావరణం చూడగానే ప్రాణం లేచొచ్చింది కీర్తితేజకు. మీ నాన్న చనిపోయినప్పుడు నువ్వు అమెరికాలో ఉన్నావటగా, ఆఖరి చూపులు కూడా దక్కలేదు. మీ నాన్న గురించి పూర్తిగా తెలియదు కానీ గొప్ప మనిషి, నలుగురికి పెట్టినవాడే కానీ ఎవ్వరి ముందు నిలబడి చెయ్యి చాచి ఎరగడు. ఆయన చనిపోయిన రోజు ఊళ్ళో అందరూ కంటతడి పెట్టుకున్నారు అంటూ భుజం మీద ఉత్తరయంతో కళ్ళు తుడుచుకున్నాడు సుబ్బయ్య గారు.
తండ్రి గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన కంఠం వృద్ధం అవటం, కళ్ళు చెమర్చటం తేజ గమనించి కదిలిపోయాడు. తండ్రి రూపం కళ్ళల్లో మెదిలింది. నాన్న 6 అడుగుల ఆజానుబాహు, దబ్బపండు ఛాయలో పట్టుకుంటే మాసిపోయేటట్లు ఉండేవాడు. తెల్లటి ధోవతి, మడత నలగని తెల్లటి సిల్కు చొక్కా, భుజం పైన జేరి అంచు ఉత్తరీయం. అత్తరు వాసన, లంకపొగాకు చుట్ట వాసన ఆయన్నెప్పుడూ వదిలి ఉండేవి కావు. చనిపోయే రోజు కూడా చుట్టపాయలు తీస్తూ ఊళ్ళో వాళ్లతో మాట్లాడుతూనే పక్కకు ఒరిగిపోయాడట. మునసుబు వెంకయ్య గారంటే ఈ చుట్టుపక్కల ఊళ్ళో జనానికి ఎంత గౌరవం సుబ్బయ్య గారు చెప్పుకుపోతూనే ఉన్నారు. ఆవిడ ఉందా ఇంట్లోనే? హఠాత్తుగా సుబ్బయ్య గారి మాటలకు అడ్డొస్తూ అడిగాడు. ఎవరు, వనజమ్మగారా? ఆమె ఎక్కడికి పోతుంది? నోట్లో నాలుక లేని మనిషి. ఆవిడ మూలంగా మీ నాన్న మీద మీరు అనవసరంగా ద్వేషం పెంచుకుని నువ్వు మీ అక్కయ్య తాతగారింటికి వెళ్ళిపోయారు కానీ వనజమ్మ సాత్వికురాలేనబ్బాయి అనేసాడు సుబ్బయ్య మొహమాటం లేకుండా. ఆర్చి ఇల్లు పొలము అమ్మేద్దామనుకుంటున్నాను తాత చెప్పాడు. ఆర్చి ఇల్లు అమ్ముతావా? ఆశ్చర్యంగా కీర్తి తేజ వైపు చూశాడు సుబ్బయ్య. తక్కువ ధరకైనా అమ్మేయాలనుకుంటున్నాను అన్నాడు. అతని మాటలు వినిపించుకున్నట్లు మరొక దిక్కుకు చూశాడు సుబ్బయ్య తాత. ఊళ్ళోకి వచ్చేంతవరకు మళ్ళీ నోరు విప్పలేదాయన. ఊరికి మధ్యలో ఎత్తైన మట్టి దిబ్బ మీద కట్టిన మండువలోగిలి ఇల్లు. ఇంటి చుట్టూ పెద్ద ప్రహరీ గోడ, కోట ద్వారంలా కనిపించే పెద్ద ఆర్చి. ఆర్చి గోడ కానుకుని అటూ ఇటూ అరుగులు. ఆర్చి ఇల్లంటే ఊళ్ళో అందరికీ తెలుసు. 2-3 రోజులు ఉంటావుగా? ఆర్చి ఇంటి ముందుకు రాగానే నోరు విప్పాడు సుబ్బయ్య తాత. తల ఊపాడు కీర్తితేజ. 2-3 రోజులైనా పర్వాలేదు కానీ ఇల్లు పొలం వ్యవహారం తేల్చుకుని మళ్ళీ ఈ ఊళ్ళో కాలు పెట్టే అవసరం కలగకుండా చూసుకోవాలి అనుకున్నాడు అతను మనసులో. ఆర్చి వైపు తేరిపార చూశాడు. దాదాపు 20 అడుగులు ఎత్తుంటుంది ఆర్చి. సున్నంతో కట్టిన 2-3 పెద్ద గాలివానలొచ్చినా చెక్కు చెదరకుండానే ఉంది. ఆ ఆర్చీకి ముందు రెండు వైపులా పెద్ద అరుగులు. ఆర్చి పైన కాళింది సర్పం పైన చిందులు వేస్తున్న గోపాలకృష్ణుడి బొమ్మ. పడగ విప్పి గోపాలుడికి ఆచ్ఛాదన ఇస్తున్న కాళింది సర్పం. గోపాలుడికి ఇరువైపులా మోరలెత్తి గోపాలుడి వేణుగానం వింటున్న ఆవులతో ఆ ఆర్చి ఆకర్షణీయంగా ఉంటుంది. రాధా మనోహరం తీగ ఆ ఆర్చి పైకి దట్టంగా అల్లుకుపోయింది. ఆ ఆర్చి అంటే నాన్నకు ప్రాణం. సంక్రాంతి వచ్చిందంటే చాలు ఆర్చికి సున్నం కొట్టించి ఆర్చి పైన బొమ్మలకు రంగు వేయించేవాడు. ఈ ఆర్చికి పెట్టిన పెట్టుబడితో ఓ పెద్ద ఇల్లు కట్టించినట్లయితే నలుగురికి ఉపయోగపడి ఉండేది కదా అనుకున్నాడు మనసులోనే.
పాత గేటు తోసుకుని లోపలికి అడుగుపెట్టాడు. ఇంటి ముందున్న రకరకాల పూల మొక్కలు తలలు ఊపుతూ వచ్చిన వాళ్లకు స్వాగతం చెప్తున్నట్టుగా ఉన్నాయి. మండువాలో ఫ్రేమ్ కుర్చీ పాతది వేసింది. నాన్నెప్పుడు ఆ కుర్చీలోనే, ఆ ప్రదేశంలోనే కూర్చుని చుట్టలు చుట్టుకుంటూ ఉండేవాడు. తూర్పు వైపు గదిలోకి అడుగు పెట్టగానే ఆశ్చర్యం వేసింది. గదంతా శుభ్రంగా తుడుచుంది. చెక్క బీరువాలో తన పాత పుస్తకాలు అదే స్థానంలో ఉన్నాయి. టేబుల్ మీద తన ఫోటో కూడా ఉంది. ఆ గదిలో నుంచి బయటకొచ్చి పడమట వైపు ఉన్న నాన్న గదిలోకి అడుగుపెట్టాడు. పందిరి మంచం యథాస్థానంలోనే ఉంది. పందిరి మంచం తలవైపు చట్టంలో బిగించిన కాంచనమాల బొమ్మ రంగు వెలిసిపోయినా స్పష్టంగానే కనిపిస్తోంది. గోడకు అమర్చిన తండ్రి ఫోటో కనిపించగానే కీర్తి తేజ గుండె చిక్కబట్టింది. తండ్రి గుర్తుకు రాగానే కళ్ళు చెమర్చాయి. నాన్న తనను ఎంతగా ప్రేమించేవాడు. చిన్నప్పుడు తనను కాలు కింద పెట్టనిచ్చేవాడు కాదు. ఎప్పుడూ ఎత్తుకుని తిప్పేవాడు. తనకు ఒంట్లో నలతగా ఉంటే మనిషి తల్లకిందులైపోయేవాడు. ఆ ప్రేమ, ఆ అనురాగం ఏమైపోయాయి? డిగ్రీలో చేరటానికి హైదరాబాదులో పెదనాన్నగారింటికి వచ్చాడు. తను హైదరాబాద్ వచ్చాక నాన్న ఎవరినో ముక్కు మొహం తెలియని 30 ఏళ్ల వయసున్న ఆమెను ఉంచుకున్నట్లు తెలియటంతో నాన్నంటే విరక్తి కలిగింది. ఉత్తరాలు రాయటం మానేశాడు. ఊరికి వెళ్ళటం కూడా మానేశాడు. తన సంగతులు పెదనాన్నే నాన్నకు తెలియజేస్తూ ఉండేవాడు. నాన్న చనిపోయాక మళ్ళీ స్వగ్రామం రావటం ఇదే. 10 ఏళ్ల కుర్రాడు గదిలోకి వచ్చి తొంగి చూసి వెళ్ళాడు. కీర్తి తేజకు ఆ కుర్రవాడిని అంతకు మునుపు ఎప్పుడో చూసినట్లు అనిపించింది. 40 ఏళ్ల వయసున్నామని వెంట పెట్టుకుని వచ్చాడు ఆ కుర్రాడు. నువ్వా బాబు, ఇప్పుడేనా రావటం అందామె జీరపోయిన గొంతుకుతో. వనజమ్మ గారంటే మీరేనా? మళ్ళీ ఆమె వైపు తేరిపార చూడకుండా కొంచెం కటువుగా అడిగాడు. అవును బాబు అందామె తల వంచుకుని. ఇల్లు పొలం అమ్మేసి వెళ్ళిపోదామనుకుంటున్నాను. 2-3 రోజుల్లో మీ దారి మీరు చూసుకోండి. మీ ఖర్చులకు కొంత డబ్బు ఏర్పాటు చేస్తాను అన్నాడు కీర్తి తేజ. ఆమె మొహంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. నీ ఇల్లు నీ ఇష్టం బాబు, 2 రోజుల్లో వెళ్ళిపోతాను, ముందు స్నానం చెయ్యి. మరో క్షణంలోనే తేరుకుని అందామే. పెరట్లో బావి దగ్గర సబ్బు టవలు ఉంచింది వనజమ్మ. ఆరు బయట ఒంటి మీద ఎండ పడుతూ ఉంటే, బావిలో చల్లటి నీళ్లు తోడుకుని ఒంటి మీద పోసుకుంటూ ఉంటే ఎంతో హాయి అనిపించింది. స్నానం చేసి ఒళ్ళు తుడుచుకుంటూ దొడ్డంతా పరిశీలనగా చూశాడు. అరటి చెట్లు కొబ్బరి చెట్లతో పచ్చపచ్చగా కనిపించింది. ఇంటి వెనక ఉన్న పశువుల చావిడి నుండి లేగదూడ పరిగెత్తుకుంటూ వచ్చింది. కీర్తి తేజ వైపు ఆశగా చూస్తూ ఒక పక్క నిలబడ్డ వనజమ్మ కొడుకు చుట్టూ తిరుగుతూ గంతులు వేయటం మొదలుపెట్టింది లేగదూడ.
నీ పేరేమిటి? ఆ కుర్రాణ్ణి అడిగాడు. బలరాముడు అన్నాడు ఆ కుర్రాడు సిగ్గుపడుతూ. క్యాన్సర్ వచ్చి చనిపోయిన చిన్నాన్న పేరు బలరామయ్య, ఆ పేరు పెట్టాడన్నమాట వీడికి నాన్న. బలరాముడి ముఖంలో తండ్రి పోలికలు స్పష్టంగా కనిపించాయి. గదిలోకి వచ్చి బట్టలు వేసుకుని సుబ్బయ్య తాత ఇంటి వైపు వెళ్దామనుకున్నాడు. వనజమ్మ తను పొలము ఇల్లు అమ్ముతానంటే ఏమీ అనకపోవటం, 2-3 రోజుల్లో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోమ్మంటే వెళ్ళిపోవటానికి సిద్ధమవటంతో అతని మనసు తేలిక పడినట్లు అనిపించింది. తనని తన తండ్రిని 12 ఏళ్ల పాటు విడదీసినందుకు వనజమ్మకు ఆ మాత్రం శాస్తి జరగాల్సిందే అనుకున్నాడు. ఇంతలో బలరాముడు గదిలోకి వచ్చి ఇనపెట్టె తాళాలు తెచ్చిచ్చాడు. తండ్రి గదిలోకి వెళ్ళి ఇనపెట్టె తాళం తీసి చూస్తే పై అరలో నోట్ల కట్టలు కనిపించాయి. 25,000 దాకా రొక్కం ఉంది. లోపలి అరలో అమ్మ నగలన్నీ భద్రంగానే ఉన్నాయి. దస్తావేజులు తీసి చూశాడు కీర్తితేజ. వనజమ్మకు ఒక్క సెంటు పొలం కూడా రాయలేదు వెంకయ్య గారు. అతనికి మొట్టమొదటిసారిగా వనజమ్మ గారి మీద గౌరవభావం కలిగింది. అమ్మ అన్నం వడ్డించింది, బలరాముడు వచ్చి చెప్పాడు. అయిష్టంగానే భోజనం చేయటానికి కూర్చున్నాడు. వనజమ్మ చేతి వంట తినవలసి వచ్చిందే అనుకున్నాడు. 2 రోజులు తప్పదు. ఆ పైన వాళ్ళెవరో తానెవరో. బీరకాయ పాలకూర, ములక్కాడలు వేసిన పప్పుచారు రుచి చూడగానే ప్రాణం లేచొచ్చింది అతనికి. కూర పప్పుచారు 2 సార్లు వడ్డించింది వనజమ్మ. ఆ క్షణంలో తల్లి గుర్తుకొచ్చింది. తనకిష్టమని బీరకాయ పాలకూర పప్పుచారు ఎక్కువగా ఉండేది. బావి దగ్గర స్నానం, బీరకాయ పాలకూర, ములక్కాడలు వేసిన పప్పుచారు తనకిష్టమని నాన్నే ఈ వనజమ్మకు చెప్పుంటాడు. ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మన్నా తనకిష్టమైనవి ఎందుకు చేసి పెడుతున్నదిమే? నాన్న చనిపోయాక డబ్బు నగలు తీసుకుని వెళ్ళిపోయినట్లయితే తన మనసు సంతోషపడి ఉండేదేమో. ఆస్తి కోసం కక్కుర్తిపడి నాన్నను బుట్టలో వేసుకుందని తన మనసులోని భావాలు పటాపంచలైపోతూ ఉంటే తల్లడిల్లిపోయాడు. భోజనం చేశాక సుబ్బయ్య తాత ఇంటికి వెళ్ళాడు. ఆ మాట ఈ మాట మాట్లాడుకున్నాక ఆర్చి ఇల్లు పొలం అమ్మకం విషయం వచ్చింది. నీ ఆస్తి నువ్వు అమ్ముకోవటానికి నాకేమి అభ్యంతరం లేదు, కానీ ఆ వనజమ్మ గారికి ఏదో ఒక అదరువు చూసి వెళ్ళరా అబ్బాయి. కట్టు బట్టలతో ఈ ఊరు వచ్చింది. తన మంచితనంతో మీ నాన్నకు దగ్గరయ్యింది. కానీ మీ నాన్న ఆస్తి మీద ఆమెకు దృష్టి లేదు. మీ నాన్న చనిపోయిన రోజు కూడా ఇనప్పెట్టెలో డబ్బు తీసి చిన్న కర్మకి పెద్ద కర్మకి ఖర్చులకి డబ్బు వాడమని సలహా ఇస్తే ససేమిరా ఒప్పుకోలేదు. నువ్వు వచ్చేదాకా ఇనప్పెట్టె తెరిచే ప్రసక్తే లేదని చెప్పేసింది. నా దగ్గర డబ్బు వాడి నువ్వు వచ్చాక డబ్బు ఇప్పిస్తానంది అన్నాడు సుబ్బయ్య తాత.
సుబ్బయ్య తాతతో కలిసి గ్రామమంతా కలే తిరిగాడు. ఆర్చి ఇల్లు అమ్మకం ప్రస్తావన ఊళ్ళో ఎవ్వరికీ నచ్చినట్లు లేదు. అందరూ మౌనంగా ఉండిపోయారు ఆ విషయం చర్చకు వచ్చినప్పుడు. రాత్రి భోజనం అయ్యాక తన గదిలోకి వచ్చి పడుకున్నాడు. ఓ రాత్రి వేళ ఎవరో వెక్కి వెక్కి ఏడుస్తున్నట్లు అనిపించడంతో మెలకువ వచ్చి గదిలో నుండి బయటకొచ్చాడు కీర్తితేజ. అతను రావటం చూసి వనజమ్మ ఏడుపు దిగమింగి కళ్ళు తుడుచుకుంది. మీకేమి కష్టం రాదులేండి, మీకెంత డబ్బు కావాలంటే అంత తీసుకోండి అనేశాడు. అది కాదు బాబు, మీ నాన్నగారికి ఈ ఆర్చి ఇల్లు అంటే పంచప్రాణం. ఈ ఇల్లు మాత్రం అమ్మకు బాబు. చనిపోయే ముందు కూడా మీ నాన్నగారు ఈ మాట నీకు చెప్పమన్నారు. నాయనా, మీ నాన్నగారి చివరి కోరిక తీర్చలేకపోతున్నానే అనే బాధ నన్ను పీడిస్తున్నది బాబు అందామె రుద్ధమైన కంఠంతో. ఆమె మాటలకు కదిలిపోయాడు. ఆమె నాన్న మనసును అర్థం చేసుకున్నట్లుగా తను అర్థం చేసుకోలేదేమో. ఆమెను కష్టపెడితే నాన్న ఆత్మను కష్టపెట్టినట్లే. ఇల్లు పొలం అమ్మటం లేదమ్మా, నువ్వేం బాధపడకు. పొలం ఇల్లు తమ్ముడి పేర రాయిస్తాను. ఈ ఆర్చి ఇల్లు మంచికి మానవత్వానికి ప్రతీకగా నిలుస్తుందమ్మా అన్నాడు కీర్తి తేజ ఉద్వేగంతో. అల్లకల్లోలంగా ఉన్న వనజమ్మ మనసు స్థిమితపడింది. కీర్తి తేజ తమ్ముడి పక్కన చోటు చేసుకుని పడుకున్నాడు ఆ రాత్రి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.